వరద బాధితులను అందరం కలిసి ఆదుకోవాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ cpi కార్యదర్శి దేవేండ్ల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గురువారం పుల్లలచెరువు మండల కేంద్రంలో cpi నాయకులు జీవి గురునాథం ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి విరాళాలను సేకరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ cpi కార్యదర్శి దేవేండ్ల శ్రీనివాస్ ఎస్ఆర్ఆర్ న్యూస్తో మాట్లాడుతూ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఇటీవల వచ్చిన అకాల వర్షాలు, వరదలతో నగరవాసులతో పాటు ముంపు గ్రామాలు అనేక ఇబ్బందులకు గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలో ఎనిమిది వేల నూట నలభై రూపాయల నగదు, వస్త్రాలను వారు సేకరించామన్నారు. ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ప్రతి కుటుంబానికి ఆర్థిక, నిత్యావసర సరుకులను వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ విపత్తుగా ప్రకటించాలని కోరారు. వరద బాధితులకు భారత కమ్యూనిస్టు పార్టీ సాయం అందిస్తుందన్నారు. శుక్రవారం రాష్ట్ర కార్యదర్శి cpi నాయకులు రామకృష్ణతో కలిసి ప్రకాశం జిల్లా cpi కార్యవర్గ సభ్యులు వసూలు చేసిన బట్టలు, బియ్యం, నగదును వరద బాధితులకు అందజేస్తామని తెలిపారు. విరాళాలు సేకరించిన వారిలో త్రిపురాంతకం మండల cpi కార్యదర్శి బాణాల రామయ్య, పుల్లలచెరువు cpi కార్యదర్శి గోపవరపు గురునాథం తదితరులు ఉన్నారు.
దాతలని వాళ్ళ.
వరద ప్రభావ ప్రాంతాల్లో ముంపుకు గురైనటువంటి గ్రామ ఆ ప్రాంత ప్రజలను పుల్లలచెరువు మండల సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వరద బాధితుల సహా ఆదుకోవాలని చెప్పి మానవత్వంతో ఈరోజు cpi ప్రతినిధి బృందం మీ దగ్గరికి డబ్బాలు పట్టుకొని వస్తున్నారు. భారీ వర్షాలకు వరద ప్రభావ ప్రాంతాల్లో ముంపుకు గురైనటువంటి గ్రామ ఆ ప్రాంత ప్రజలందరినీ ఆదుకోవాలని చెప్పి మానవత్వంతో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పుల్లలచెరువు భారత కమ్యూనిస్ట్ పార్టీ పుల్లలచెరువు మండల సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. లో ముంపుకు గురైనటువంటి గ్రామ ఆ ప్రాంత ప్రజలందరినీ.
ఈరోజు పుల్లలచెరువు మండల సమితి కేంద్రమైనటువంటి కేంద్రంలో పుల్లలచెరువు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు వరద బాధితుల సహాయ నిధికి ఇంటింటికి తిరిగి మరి అమౌంట్ వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి ఏ ఏదైతే ఈ cpi party నాయకత్వానికి వాళ్ళు అందజేసినటువంటి ఈ డబ్బులను రేపు ఇటీవల వరదల్లో చిక్కుకొని చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇంకా మరి పిల్లనక తల్లనక వేరుపడి ఇబ్బంది వరదలతో మరి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మా పార్టీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి సహాయ కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకొని వారికి ఈ మొత్తాన్ని కూడా అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.